అందరికీ జై శ్రీరామ్. ఢిల్లీలో చేతులు ఇలా పెట్టుకొని నడిచినందుకు పవన్ కళ్యాణ్ పై కోర్టులో కేసు వేసిన విజయ్ కుమార్ ఐఏఎస్ అట. తెలుసు కదా, ఐఏఎస్ అంటే కలెక్టర్ కదా. నవ్వొచ్చిందా? నవ్వండి. ఇప్పుడు చేతులు ఇలా పెట్టుకుండు, చేతులు జోబులో చేయి పెట్టుకుండు, లేకపోతే ఈ విధంగా కాలర్ పైకి ఎగరేసిండు, దాని మీద కేసు వేద్దాం. ఏంది కామెడీ? వింటుంటేనే నవ్వొచ్చేలా ఉంది, వింటుంటేనే నవ్వొచ్చేలా ఉంది. అయినా పవన్ కళ్యాణ్ చేతులు ఇట్లా పెట్టుకుంటే ఏంటి, అట్లా పెట్టుకుంటే ఏంటి? జనరల్గా పవన్ కళ్యాణ్ గారు మామూలుగా ఇట్లా గోక్కుంటేనే బీభత్సమైన ఫాలోయింగ్ పెరిగింది, బీభత్సమైన ఫాలోయింగ్ పెరిగింది. ఎవరైనా ఫాలో అవ్వాలంటే ఆ మేనరిజాన్ని కాపీ చేయాలి అని అంటే పవన్ కళ్యాణ్ హీరో కాబట్టి ఆయన మేనరిజాన్ని కాపీ చేయాలి. ఇంకా లేక మోదీ గారు లేకపోతే యోగి గారు, మరి రాజకీయంలో ఇదివరకు ఎదిగిన ఎన్టీఆర్ గారు మేనరిజాన్ని కాపీ కొడతారు. కానీ ఈ జగన్ అట ఇట చేతులు పెట్టుకుంటే కాపీ కొట్టిండట, ఈ జగన్ అట ఇట చేతులు పెట్టుకుంటే కాపీ కొట్టిండట. నిజానికి మేనరిజం అంటే జగన్ది ఏంటో తెలుసా? ఇగో ఇలాంటి మేనరిజం ఏదైతే ఉందో జగన్కి అవి కాపీ కొడితే ఇగో ఈ విధంగా జగన్ మేనరిజాన్ని పవన్ కాపీ కొట్టిండని చెప్పేసి కోర్టుకి ఎక్కితే అదో సంతోషం. అంతేగాని చెయ్యిట్ట పెట్టుకుంటే పవన్ని అదే జగన్ని ఫాలో అయ్యిండు పవను అని చెప్పి కోర్టులో కేసు వేయటం నిజంగా ఇంతకన్నా కామెడీ ఇంకోటి ఉండదని కామెడీ ఇంకోటి ఉండదని నాకు అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించిందో మీరైతే కామెడీ కామెంట్ చేసి చెప్పండి ఈ కామెడీ. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.